తిరుపతిలో డేంజర్ బెల్స్ మోగిస్తోంది మంచినీళ్ల గుంట. దీని కారణంగా 10,000కు పైగా బోర్లలో కలుషిత నీరు చేరుతోందన్న రిపోర్టు తిరుపతి వాసులను కలవరపెడుతోంది. ఆ నీరు తాగితే డయేరియా, కంటి, మూత్ర సమస్యలతో పాటు పలు రోగాలు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు వైద్యులు. మంచినీళ్ల గుంటలోని నీటిని చెన్నైలోని ల్యాబ్కు పంపి టెస్ట్ చేయించారు. డ్రైనేజ్ వాటర్తో పాటు కలుషితమైన నీరు చేరుతోందని రిపోర్ట్ రావడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. అధికారులు వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు. తిరుపతిలో డేంజర్ బెల్స్ మోగిస్తున్న మంచినీళ్ల గుంటకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
వాసులకు ఒక డేంజర్ బెల్ అనేది మోగుతుందని చెప్పాలి. ఏదైతే మంచినీళ్ళ గుంట నగర నడిబొడ్డులో ఉన్నటువంటి గుంట కారణంగా పెద్ద ఎత్తున ప్రజల ఆరోగ్యం పాలవుతుందంటూ కూడా ఏదైతే కార్పొరేటర్ నరసింహాచారి ప్రస్తుతం ఒక రిపోర్ట్ని అయితే బయట పెట్టడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. నరసింహాచారి కూడా ఉన్నారు, ఆయనతో కూడా మనం మాట్లాడదాం. సో చెప్పండి, అంటే ఏంటి అంటే మీకు మంచినీళ్ళ గుంటకు సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ ఏంటి, అసలు ఏంటి ఈ వాటర్ తాగితే ఎలాంటి దుష్ప్రభావాలు వస్తాయని మీకు తెలిసింది?
స్విమ్స్, రుయా, వెటర్నరీ హాస్పిటల్, ఇక్కడ ఉన్న బర్డ్స్, వీటన్నిటికీ కూడా పాతకాలం నుండి డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఈ డ్రైనేజ్ సిస్టమ్ లేకపోగా ఈ భూమి అంతా కూడా బౌలర్స్కు సంబంధించిన వాటితో నిండిపోయి ఉంటుంది. ఆ సీపేజ్ వాటర్ అంతా కూడా దీంట్లో కలిసి ఈ నీళ్లు పూర్తిగా ప్రమాదకర పరిస్థితికి చేరుకునింది. ఈ విషయాన్ని నేను 1.5 సంవత్సరంగా దాదాపుగా కౌన్సిల్లో అనేక సార్లు పోరాడడం జరిగింది. అధికారులు ఏమాత్రం స్పందించలేదు. అధికారులు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు తప్పితే దీనిపైన ఎటువంటి స్పందన కరువైంది. అందుకే నేనేం చేశానంటే, నేను స్వయంగా ఇంకా వీళ్ళు స్పందించాలని కొత్తగా వచ్చిన కమిషనర్కి కానీ మన గౌరవ శాసనసభ్యులకు కానీ నేనే స్వయంగా ఒక రిపోర్ట్ చెన్నైకి పంపించి ల్యాబ్ ద్వారా రిపోర్ట్స్ తెప్పించుకున్నాను. దాంట్లో భయంకరమైన వాస్తవాలు వెలుగు చూశాయి. ఈ నీళ్లు కింద ఉన్న బోర్లకు కానీ ఈ సీపేజ్ వాటర్ కానీ అన్నీ కూడా ఖచ్చితంగా అందుతాయి. ఈ నీళ్లు తాగిన మనుషులు ఖచ్చితంగా డయేరియా బారిన పడతారు. అది కూడా బ్లడ్ డయేరియా, కంటి చూపు మందగించడం, న్యూమోనియా ఇలాంటి జబ్బులన్నీ వస్తాయని నాకు ప్రాథమికంగా ఒక పర్ఫెక్ట్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ చూసి చాలా బాధపడ్డాను, కంగు తిన్నాను కూడా. ఇకనైనా కూడా అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఈ మంచినీళ్ళ గుంట పైన శ్రద్ధ పెట్టి దయచేసి దీన్ని బాగు చేయండి, ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకోవద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. దాదాపుగా మా 50,000 మంది దీని కింద బాధితులండి. దీని కింద దాదాపు ఒక 10,000 బోర్లు ఉన్నాయి. 50,000 మంది ప్రజలు నివసిస్తున్నారు. ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఈ నీరుకి సంబంధించిన అండర్ గ్రౌండ్ వాటర్ వస్తుంది. మంచినీళ్ళ గుంట నిండింది అంటే తిరుపతిలో బోర్లన్నీ నిండుతాది అనే ఒక నానుడు ఉంది. ఇది మీరు ఎవరిని అడిగినా కనుక్కోవచ్చు.
దీన్ని పూర్తి స్థాయిలో అరికట్టలేకపోతే మాత్రం 50,000 మందికి పైగా కూడా ప్రజల ఆరోగ్యం పాడవుతుంది. దానికి సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ను కూడా ఎక్స్క్లూజివ్గా NTVకి ఇవ్వడం కూడా జరిగింది. మరి చూడాలి మున్సిపల్ అధికారులు ఈ మంచినీళ్ళ గుట్టకు సంబంధించి ఏ విధమైనటువంటి చర్యలు అనేది కూడా భవిష్యత్తులో తీసుకుంటారు. కెమెరా పర్సన్ సెన్సైతో కార్తిక్, NTV, Tirupati నుండి.